అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ సమాజ సేవలో భాగంగా బోధన్ పోలీసుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా మంగళవారం బోధన్ పోలీస్ స్టేషన్లో రక్తదానం నిర్వహించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. Indian Red Cross Society police శాఖ సంయుక్తంగా రక్తదానం నిర్వహించారు. బోధన్, ఎడపల్లి, రెంజల్, వర్ని, కోటగిరి పోలీసులు, యువకులు రక్తదానం చేశారు. రక్తదానం వల్ల ఉపయోగాలను వివరించారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్, రెడ్ క్రాస్ ప్రతినిధులు బసవేశ్వరరావు, కొడాలి కిషోర్, శ్రీనివాసరావు, తోట రాజశేఖర్, A C P Srinivas, rural C I Vijayababu, Bodhan పట్టణ S H O Venkatanarayana, rural S I Machender Reddy, Edapalli S I Rama తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ చేస్తారు ఎవరు? సరే అయిపోయిందా? అన్నా అన్నా మెల్లిదాగే. రైట్ రైట్. दो आता इसका पास, दो आता ना, दो ले लेंगे वो. दो ले అన్నా ఏం కాదు. పన్నెండు పన్నెండు అయింది,
వాయిస్ చేయాలి.
పన్నెండు అయింది.
మీరు వాయిస్ ఇస్తే వెళ్ళిపోతారుగా.
ఆహా, వార్త పెట్టేస్తాను నేను అందుకే.
అవునా బాయ్, డే ఎంత ఉంటుంది ఇవాళ?
जोर से बोलो.
Police commemoration police commemoration day आज बोधन डिवीजन में ब्लड डोनेशन के वास्ते कैंप लगाया इधर बोधन टाउन पे, टाउन पुलिस स्टेशन में। इसमें पूरा हमारा डिवीजन के पूरा पब्लिक आ गया। बहुत लोग पार्टिसिपेट करके खून खून दे दिए, ब्लड दे दिए। पूरा लोगों को मैं धन्यवाद का बोल रहा हूँ, जो खून दिया उन लोगों की।
कितने कितने दिए अब तक?
हम अब तक वो सेवेंटी तक दे दिए और आने वाले। और ये रेड क्रॉस का रेड क्रॉस वाला अंडर में ब्लड दे रहे, खून दे रहे, वो उन लोगों को भी धन्यवाद कर लेता हूँ। वो हमें अब तक बहुत रिस्पांस दिए हमारा डिवीज़न से, पूरा लोगों को धन्यवाद कर रहा हूँ। Okay right.
కానీ success sir town C I, great job, good job.
Sir ముందుకు రండి
Sir కూర్చోండి.
అటు నేను పెట్టింది పెట్టిండు.
ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా బోధన్ డివిజన్లోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో బ్లడ్ డొనేషన్, రక్తదానం ఈరోజు కార్యక్రమం ఆడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున అన్ని పోలీస్ స్టేషన్ల నుంచి పార్టిసిపేషన్ జరిగింది. దాదాపు ఇప్పటివరకు పెద్ద మొత్తంలో ఒక అరవై డెబ్బై దాకా ఇప్పటిదాకా యూనిట్లు బ్లడ్ డొనేషన్ ఇచ్చారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. మేము వెంటనే పిలిచిన వెంటనే అందరూ కూడా మా ఈ కార్యక్రమానికి రెస్పాండ్ అయ్యి అందరూ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే విధంగా ఈ బోధన్ డివిజన్లోని ప్రజలందరూ వీళ్ళ సహకారాన్ని కూడా మరవలేము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి విజయవంతం చేసిన అందరూ కూడా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.